Hi friends, welcome to my channel. తిరిగి వచ్చిన సీతాకాంత్ మేనత్త, బయటపడ్డ శ్రీలత నిజస్వరూపం. సీతాకాంత్ని రామలక్ష్మిని ఒకటి చేసిన సీతాకాంత్ మేనత్త. మరి అసలు ఇదంతా ఎలా జరిగిపోతుంది, అసలు సీతాకాంత్ మేనత్త ఎవరు, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి మనసు పూర్తిగా మార్చడానికి ప్రయత్నాలు చేసి రామలక్ష్మిని పూర్తిగా చదువు వైపు మళ్ళిస్తాడు. అలా రామలక్ష్మి కూడా సీతాకాంత్ చెప్తున్న ధైర్యాన్ని తెలుసుకుని ఇక తన మనసు మార్చుకుని సివిల్స్ వైపు దృష్టి పెడుతుంది. రామలక్ష్మి చదువుకుంటూ ఉంటుంది. కానీ శ్రీలత మాత్రం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఎలా అయినా సరే రామలక్ష్మిని డిస్టర్బ్ చేసి తను పెళ్లి అబద్ధపు పెళ్ళని నిరూపించాలని చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంది. కానీ సీతాకాంత్ రామలక్ష్మి వైపు ఎలాంటి కష్టాన్ని రానివ్వకుండా కవచంలా నిలబడతాడు. ఇలా జరుగుతూ ఉండగానే ఇక ఒకరోజు సీతాకాంత్ తాతయ్య కంగారుగా వస్తాడు. ఏమైంది తాతయ్య, ఎందుకలా టెన్షన్ పడుతున్నారు? రే సీతాకాంత్, మీ మేనత్త వస్తుందిరా. అత్త వస్తుందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అత్త రావడం ఏంటి? అత్త ఎప్పుడో మన అందరినీ వదిలేసి వెళ్ళిపోయింది కదా, తనకి ఇంటికి రావడమే ఇష్టం ఉండదు కదా. మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? తను ఇక్కడికి వస్తుందా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక శ్రీలత కూడా, ఎందుకు అంత కంగారు పడతారు, అత్తే కదా వస్తుంది, ఎందుకు అంత టెన్షన్ పడతారు? అత్త సంగతి నీకు తెలియదురా బాబు, దానికి ఒక పళం నచ్చదు, అలాగే అంతా కూడా చాలా ఏదేదో చేస్తూ ఉంటుంది, ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది, దానికి అంతా కరెక్ట్గా ఉండాలి, ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే అది భరించలేదు, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. అందరూ కూడా మీ అత్త దగ్గర జాగ్రత్తగా ఉండండి, చాలా ఏళ్ల తర్వాత వస్తుంది, తన మనసు నొప్పించేలా ఎవరూ ప్రవర్తించొద్దు అని చెప్పేసి ఇక సీతాకాంత్ తాతయ్య అయితే చెప్తాడు. సరే తాతయ్య, అత్త వస్తుందంటే అందరికీ సంతోషమే కదా, తనకి నచ్చినట్టుగా తనని చూసుకుంటామని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే మాటిస్తాడు. అమ్మో, ఈవిడ వస్తుందంటే అసలే నా గురించి తెలిసే అప్పుడు వెళ్ళిపోయింది, ఇప్పుడు కనుక అసలు నిజాన్ని బయట పెట్టేస్తే ఇక నా పరిస్థితి ఏంటి, నా గురించి సీతాకాంత్ తెలుసుకుంటే చాలా కష్టం అని చెప్పేసి అనుకుంటూ ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి, రామలక్ష్మి, మా అత్త వస్తుందంట, మన పెళ్ళి కాలేదని, మనది అబద్ధపు పెళ్ళన్న విషయం మా అత్త దగ్గర బయటపడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్త ఏదైనా సరే ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే రకం, చాలా చాలా తెలివిగా మన దగ్గర కూపి లాగుతుంది, అందుకని జాగ్రత్తగా బిహేవ్ చేయాలి రామలక్ష్మి. సరే, కానీ ఆవిడ అంత కరెక్ట్గా ఉంటారా? అవును, చాలా కరెక్ట్ అయిన మనిషి, అసలు అబద్ధాన్ని సహించదు, కాబట్టి మనం ఆడుతున్న అబద్ధాన్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలని చెప్పేసి సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. సరే సార్, తప్పకుండా మీరేమి టెన్షన్ పడకండి అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అనుకున్నట్టుగానే సీతాకాంత్ మేనత్త ఊళ్ళోకి దిగుతుంది. ఇక సీతాకాంత్ తన మేనత్తని ఇంటికి తిరిగి తీసుకొస్తాడు. అలా వచ్చేసరికి ఇక ఇల్లంతా చూస్తుంది.
ఏంటి శ్రీలత ఎందుకు వచ్చింది ఇది అని చెప్పి అనుకుంటున్నావు కదా? అయ్యో వదిన, అలా ఎందుకు అనుకుంటాను? నువ్వు రావడం నాకు సంతోషమే కదా. ఆడపడుచువి ఎప్పుడో రావాలి, కానీ నువ్వు రాలేదు. నువ్వు రాలేదని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటాను. అంత ప్రేమ ఉన్నదానివైతే ఎంతకాలం నన్ను ఎందుకు వదిలేస్తావులే, ఎంతకాలం నా దగ్గరికి రాకుండా ఎందుకుంటావులే, ఎందుకు నటిస్తావు? నాకు నటించే వాళ్ళన్నా అబద్ధం చెప్పేవాళ్ళన్నా నచ్చదు, అందుకని నటన తగ్గించుకుని రియాలిటీలోకి రా అని చెప్పేసి అంటూ ఉంటుంది నిట్టూరంగా. అమ్మో అత్త రాగానే మొదలు పెట్టేసింది అని చెప్పేసి మేనల్లుళ్ళు ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఈలోగా స్త్రీ వచ్చి కాళ్లకు దండం పెడుతుంది. అలాగే రామలక్ష్మి కూడా చల్లగా ఉండండి అమ్మ, చల్లగా ఉండండి అని వాళ్ళను దీవిస్తుంది. రామలక్ష్మి సీతాకాంత్ భార్య, చూడు చక్కగా ఉన్నావు, నిజంగానే ఇక ఆ సీతమ్మ తల్లిలా ఉన్నావు. చూడ్డానికి పేర్లు రివర్స్ అయ్యాయి కానీ లేకపోతే వాడు రాముడు, నువ్వు సీతమ్మ తల్లి అని చెప్పేసి అంటూ వాళ్ళను తెగ మెచ్చుకుంటూ ఉంటుంది. పాపం ఈ రాముడు సీత ఇద్దరూ పెళ్లి చేసుకోలేదని తెలుసుకుంటే ఏమైపోద్దో ఈవిడి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అందరూ టెన్షన్ పడుతూ ఇంట్లో అన్నీ కూడా చకచకా చేసేస్తూ ఉంటారు. ఏంటి శ్రీలత, మార్పు వచ్చిందా? జీవితంలో అలానే ఉండిపోవాలనుకుంటున్నావా? వదిన ఏం మాట్లాడుతున్నావు? అవును, నువ్వు స్వార్థపూరితమైన ఆలోచన ఉన్నదానివి. సీతాకాంత్ని స్వార్థంతో పెంచావు, వాడిని ఆస్తి కోసం పెంచావు నువ్వు. ఆ విషయం వాడికి తెలియకపోవచ్చు. వాడిది గుడ్డి ప్రేమ. వాడిని గుడ్డిగా నీ తల్లి ప్రేమలో మాయ చేసి వాడి బ్రతికిని నాశనం చేయాలని చూసావు. వాడు కష్టపడిన కష్టార్జితాన్ని నీ కొడుకు పేరు మీదకు మార్చుకుని ఇంకా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావా అని చెప్పేసి సీతాకాంత్ ముందే అడిగేస్తుంది. అత్తయ్య అదేమి లేదు, నీకు తెలియదురా, నువ్వు పిచ్చోడివి, నువ్వు అమ్మ ప్రేమలో పడిపోయావు, ఇది మాయలాడి, నీ కన్న తండ్రి చావుకు కూడా కారణం ఇదే, అందుకే కదా ఎంతకాలం నేను దూరంగా ఉన్నాను. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అవును, నీ కన్న తండ్రిని చంపేసి ఆస్తి కోసం నిన్ను మాత్రం పెంచింది. ఆస్తి తన చేజిక్కించుకోవడానికి ఇప్పటికీ కూడా కుట్రలు చేస్తూనే ఉంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అసలు నిజాన్ని కక్కేస్తుంది. దెబ్బకు సీతాకాంత్ తల్లి ఏంటో, తల్లి మనస్తత్వం ఏంటో తెలుసుకుంటాడు. అప్పటి వరకు తల్లి మాటే వేదంగా ఉండి ఇక తల్లి మాటను గౌరవించే సీతాకాంత్ అంత దుర్మార్గం చేసిందని తెలుసుకుని తల్లిని మొదటిసారి అసహించుకుంటారు. దేవతలా పూజించాను, కానీ నా తండ్రిని నాకు దూరం చేసిన దానివి నువ్వే అని తెలుసుకోలేకపోయానంటూ అసహించుకుంటాడు. అలా సీతాకాంత్కి ఇక శ్రీలత నిజస్వరూపం అయితే తెలిసిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు వేరుగా ఉంటున్నారని అయితే తెలుసుకుంటుంది. పెళ్లి కాలేదన్న నిజం బయటపడకపోయినా ఇద్దరు వేరుగా ఉంటున్నారని తెలుసుకుని సీతాకాంత్ ఒంటరివాడని, సీతాకాంత్కి ఎవ్వరూ లేరని, కన్న తల్లి విషపూరితమైన మనిషి అని, చిన్నతనం నుంచి వాడికి కష్టం తప్ప సంతోషం లేదని, వాడు ఇక తన కుటుంబం కోసం కష్టపడుతూ వచ్చాడు. సవతి తల్లి బాధలు భరిస్తూ వాడు సౌతి తల్లి తనను బాధ పెడుతుందన్న విషయం కూడా తెలియకుండా పెరిగాడు. ఇప్పుడు వాడికి అన్నీ నువ్వే కావాలి. ఇక అన్నిట్లో ముందుండి వాడికి తల్లి ప్రేమని అందిస్తూ భార్యగా వాడిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. లేకపోతే నీ అత్త శ్రీలత ఆస్తి కోసం వాడిని ఏదైనా చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇక మేనత్త చెప్తూ ఉంటుంది సీతాకాంత్ మేనత్త. అప్పుడు అర్థమవుతుంది ఆ ఇంట్లో సీతాకాంత్ పరిస్థితి ఏంటో. ఇక శ్రీలత ఎంత దూరమైనా వెళుతుందని తెలుసుకుంటుంది. తనకి కష్టం కలగకుండా అండగా నిలబడతానన్న సీతాకాంత్కి జీవితమంతా తోడుగా నిలబడాలని, ఇక జీవితంలో సీతాకాంత్ చెయ్యి వదలకూడదని నిర్ణయించుకుంటుంది. సీతాకాంత్ దగ్గరికి వస్తుంది. ఇక సార్, మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను. ఇంతకాలం మనం అబద్ధంగా అందరినీ నమ్మించాం. నా మెడలో నిజంగా తాళి కడతారా? ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి? అవును, మీకు జీవితమంతా తోడుగా ఉండాలి అనుకుంటున్నాను. మీ నీడలో నేను బ్రతకాలి అనుకుంటున్నాను. నా మెడలో తాళి కడతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు అడుగుతున్నావంటే నిజంగా ప్రేమతోనా, లేకపోతే మా అత్త ఏదో చెప్పిందని నా మీద జాలితోనా? లేదు, ఇంతకాలం నా మనసులో ఉంది ఏంటో నేనే తెలుసుకోలేని కన్ఫ్యూజన్లో ఉన్నాను. మీ అత్త నా కళ్ళు తెరిపించారు. అందుకనే నేనిప్పుడు మీ మీద ఉన్న ఇక ప్రేమతోనే అడుగుతున్నాను. నా మీద మీకు ప్రేమ ఉంటే తాళి కట్టండి అని చెప్పేసి ఇక రామలక్ష్మి అడుగుతుంది. ఇక అలా అడిగేసరికి నిజంగానే రామలక్ష్మి మెడలో సీతాకాంత్ తాళి కడతాడు. అలా ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటవుతారు. అలా సీతాకాంత్ మేనత్త రావడంతో ఇంట్లో సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇక శ్రీలతకి కూడా బుద్ధొస్తుంది. ఆస్తి విషయంలో ఇక శ్రీలతకు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పేసి ఆల్రెడీ సీతాకాంత్ చెప్పేయడంతో శ్రీలతకి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అలా రామలక్ష్మి సీతాకాంత్ అయితే కలవబోతున్నారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.